రైతే రాజు, రైతు దేశానికి వెనుముక. నరేంద్ర మోదీ లాంటి లీడర్స్ మాత్రమే రైతుల సంక్షేమం ఆలోచిస్తారు. మోడీ గారు పంటల మీద ఎంఎస్పి ఎక్కువ ధర వచ్చేలాగా చేశారు. ఇంకా ఖచ్చితంగా ఇది పెరిగేలా చూస్తారు టైం టు టైం. మోడీ గారు అన్నదాతలకి హామీ ఇచ్చారు, భారత ఆత్మనిర్భర్. పండించే పంటల విషయంలో మినుములు, పెసలు, కందులు, శనగలు ఇలాంటి పంటల విషయంలో, అలాగే ఎడిబుల్ ఆయిల్స్ అంటే ఆవాల నూనె, సోయాబీన్స్ ఇలాంటివి. సో మోడీజీ గట్టిగా కోరుకుంటున్నారు చిరుధాన్యాలు పండించే విషయంలో ప్రపంచ స్థాయి ఖ్యాతి మన దేశానికి ఉండాలి అని. అందుకే ఆయన అవి పండించే రైతులకి హామీ ఇచ్చారు, మిల్లెట్స్ ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేయాలి సూపర్ ఫుడ్గా అని. మోదీ గారు సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పంటలు పండించే సేద్యం చేయాలని, అప్పుడే దేశం అంతటా భూమి బాగుంటుంది అని, రైతులు కూడా బాగుంటారని ఆలోచన చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మోడీజీ నానో యూరియాని ఎక్కువగా ఎంకరేజ్ కూడా చేస్తున్నారు నాణ్యత కోసం. అలాగే నీటి వసతుల management, at the same time irrigation facilities కూడా హామీ ఇచ్చారు. కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీని కూడా లాంచ్ చేశారు. ఇరిగేషన్కి కూడా చెప్పారు ఇది ఇంప్లిమెంట్ చేయమని. అలాగే నీటి వసతులు సక్రమంగా ఉండేలాగా చేయొచ్చు. మోడీ యొక్క ముందు చూపు దేశం కోసం, చక్కటి అభివృద్ధి కోసం స్టోరేజ్ ఫెసిలిటీస్, ఇరిగేషన్ గ్రేడింగ్, అలాగే సార్టింగ్ యూనిట్స్, కోల్డ్ యూనిట్స్ కూడా, ఫుడ్ ప్రాసెసింగ్ సదుపాయాలు కూడా.